హాయ్ అండి, welcome to my channel Parvathi. తెల్ల వంకాయలు నేను మామూలుగా మనం గుత్తి వంకాయ కూర అంటే నల్ల వంకాయలు వండుకుంటాం కదండి. అయితే తెల్ల వంకాయలు ఎప్పుడో కానీ ఎవరో కానీ రేరుగా వండుకుంటారు. కానీ తెల్ల వంకాయ కూర కూడా గుత్తి వంకాయ వండుకుంటే చాలా బాగుంటుందండి. కానీ దీన్ని నేను ఎలా వండుతానో వండి చూపిస్తాను మీకు. హాఫ్ కిలో వంకాయలు తీసుకొని ఇవ్వండి, చక్కగా నేతగా ఉన్నాయి. ఇలా కట్ చేసుకున్నాను నాలుగు భాగాలుగా. సేమ్ మనం ఎలా కట్ చేసుకుంటామో అలాగే నల్ల వంకాయలు ఎలా కట్ చేసుకుంటాము నాలుగు భాగాలుగానా అలా కట్ చేస్తాను. ఓకేనా? హాఫ్ కిలో అయితే మనం మామూలుగా ఏం చేస్తాము, ఇందులో మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా అన్నీ కలిపి ఇందులో కూరి అప్పుడు మనం గుత్తి వంకాయ కూర వండుతాం. కానీ నేను అలా కాదు, వండి చూపిస్తాను చూడండి. ఇది చక్కగా నీట్గా కోసుకున్నాను, ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి పచ్చిమిర్చి ఒక ఆరేడు పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే పెద్ద స్పూన్తో స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఓకేనా? చూడండి ఇప్పుడు ఇదిగోండి స్టవ్ వెలిగించుకున్నాను. ఒక టీ గ్లాస్ ఆయిల్ మాత్రం పోసుకున్నాను. అందులో కొద్దిగా పసుపు వేసాను. ఇప్పుడు ఫస్ట్ నేను జస్ట్ ఒక్క నిమిషం ఇలా అనేసి, ఆయిల్ బాగా కాగింది కదా, ఒక్క నిమిషం ఇలా అనేసి మనం బాగుంటుందండి ఈ కూర. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. అలాగే వెజిటేబుల్ బిర్యానీ చేసుకుంటాం కదా మనం, వెజిటేబుల్ బిర్యానీకి కానీ పులిహారలో కానీ చపాతీకి, పుల్కాలకి, అన్నంలోకి, పప్పుచారు కాసుకున్నప్పుడు కానీ పప్పు వండుకున్నప్పుడు కానీ దానికి సపోర్ట్గా ఇలాంటి కూర వండుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, అంతే. ఇప్పుడు మనం వంకాయలు వేసుకొని ఫస్ట్ వీటిని బాగా మగ్గపెడదాం. అంతే, ఇలా ఉంచేసి మనం చక్కగా దీన్ని మూత పెట్టేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. తగినంత సాల్ట్ వేసుకొని ఒక్కసారి కలపక్కర్ల దేమిని సిమ్లో పెడతాం కదా, ఏమి మాడదు. ఇంకా లాస్ట్లో ఉన్నది అడుగునున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచి కలర్ వస్తుంది అన్నమాట. ఆ కలరు, ఆ ఫ్లేవరు, కలర్ మట్టుకే కానీ ఆ ఫ్లేవర్ ఉంటుంది కదండి, ఆ ఫ్లేవర్ చక్కగా వంకాయకి వస్తుంది. దీన్ని మనం మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ చేసుకుందాం ఈ లోపలనే. ఇది చక్కగా స్థాయిగా మంట టోటల్గా సిమ్లో పెట్టేస్తున్నాను. ఒక పావు గంట వరకు దీన్ని కదపను. మంట సిమ్లో పెట్టేసి చక్కగా అలా వదిలేస్తాను నేను. ఈ లోపల ఉల్లిపాయ పేస్ట్ రెడీ చేసుకుంటాను.
ఇదిగోండి, బాగా పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఒక స్పూన్ నిండా కారం తీసుకున్నాను. మన ఇంట్లోనే ఆడిపెట్టుకున్న ఒక స్పూను గరం మసాలా పొడి తీసుకున్నాను. ఇందులోనే చెక్క, లవంగి, ఎలాచి, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిర్చి అన్నీ కలిపి వేపి ఆడతాను అన్నమాట పొడిది. ఓకేనా? ఇలాంటి కూరలకి ఫ్రైలకి చాలా బాగుంటుంది. ఇది ఒక స్పూన్తో స్పూన్ తీసుకున్నాను. పచ్చిమిర్చి ఆల్రెడీ మనం వేసేసాం కదా ఫస్ట్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాము, ఇంకేమి వేయక్కర్లేదు. ఓకేనండి. ఇప్పుడు మనం ఒక్కసారి ఈ వంకాయల్ని కలుపుకుందాం. ఎందుకంటే చక్కగా మగ్గుతాయండి, తొందరగా నేతకాయలేమో బాగా మగ్గుతాయి. చూసారా, ఆల్రెడీ కొంచెం వేడి తగిలితే చాలు మగ్గిపోతాయి. ఇప్పుడు మనం వేగుతుంది కదా, దీని మీద అల్లం వెల్లుల్లి ఇది ఏదైతే ఆడుకున్నామో ఉల్లిపాయ పేస్ట్ అదిని వేసేసి ఒక్కసారి కలిపేసి అలాగే సిమ్లో ఉంచుకొని, మరీ సిమ్లో కాదు మీడియం సైజులో పెట్టుకుని మంట ఉడికించుకుందాం ఈసారి. అప్పుడు ఈ వంకాయ ఆల్రెడీ సగం ఉడికిపోయింది కదా వంకాయ, ఈ ఉల్లిపాయ పేస్టు అన్నీ సమాన పాళ్ళలో ఉడుకుతుంది అనమాట కూర. వంకాయలు అనేది విడవండి, బాగా లోతుగా కోసుకోకూడదు, సగం వరకే కోసుకోవాలి. ఒకసారి ఐలో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే చక్కగా ఉడికి ఉంటుంది కూర. మూత పెట్టేద్దారు. మూత పెట్టేసి చూసారా వంకాయ ఎంత తొందరగా ఉడికిపోయిందో, పది నిమిషాలు కూడా అవ్వలేదండి వంకాయ. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని మంట మీడియం సైజులో పెట్టి ఒక పావు గంట ఉంచుదాం. చూసారా చక్కగా ఆల్రెడీ నేను మధ్యలో రెండు మూడు సార్లు కలిపాను. మంట తగ్గించేసాను అన్నమాట. రెండు మూడు సార్లు కలిపేసి చక్కగా మంట తగ్గించేసాను. మసాలా పొడి అది మన ఇంట్లో ఆడుకున్నాం కదా, మంచి సువాసన వస్తుందండి కూర, చాలా బాగుంది స్మెల్. ఈ మసాలా పొడి కూడా మన ఛానల్లో ఉంటాయి చూడండి. బిర్యానీ పొడి సపరేటు, అలాగే కర్రీ మసాలా పొడి సపరేట్గా మన ఛానల్లో ఉంటాయి చూడండి. మీకు వైట్గా కనిపిస్తుంది, కారం తక్కువ అనుకుంటారు. పచ్చిమిరపకాయల ఘాటు, మసాలా పొడి ఘాటు, అంటే మసాలాలోని మిరియాలు వేస్తాం కదా, అందులో కూడా ఎండుమిర్చి వేసి ఆడతాం కాబట్టి ఆ ఘాటు, మనం కొద్దిగా కారం వేస్తాం కదా ఆ ఘాటు, చాలా ఘాటు ఉంటుంది, చూడటానికి కలర్ఫుల్గా ఉండదు. అది ఒకటే తేడా మనకి. ఇంకా మగ్గాలి, ఆల్రెడీ మగ్గిపోయింది. ఉల్లిపాయ అనేది పచ్చివాసన రాకోకుండా ఇంకా దగ్గరికి వేపుకుంటే కూర ఇంకా చాలా బాగుంటుంది. అందుకనేసి ఇంకొక పది నిమిషాలు ఇంకా సిమ్లోనే ఉంచేసి అప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దారు, సరేనా? ఇదిగోండి పది నిమిషాలు అయింది. ఇప్పుడు నేను ఇది చెప్పాను కదా, మన ఛానల్లో ఉంటుంది చూడండి. జీడిపప్పు మనకి చెక్ అనేది ఉంటుంది, చిన్న సిప్స్ లాగా ఉంటుంది, అది బయట అమ్ముతారు. మనం పెద్ద పెద్ద ఫంక్షన్లోకి పేస్ట్లని గసగసాలు ఈ చెక్కు పేస్ట్ ఆడతారనమాట బిర్యానీలకి, కూరలకి గ్రేవీ రావడం కోసం పెద్ద పెద్ద ఫంక్షన్స్కి. అలాంటప్పుడు ఈ చెక్కు కొంటారు. అలాగే నేను పావు కిలో కానీ, కొంచెం ఎక్కువ వంటలు ఉన్నాయనుకోండి హాఫ్ కిలో కానీ చెక్కు కొనుక్కొని చక్కగా నీట్గా కడిగేసి దాన్ని ఒక్కసారి మళ్ళీ ఎండలో ఆరబెట్టి, ఆరిన తర్వాత దోరగా వేపుకొని పొడి చేసుకొని నేను ఇంట్లో ఉంచుకుంటాను అనమాట. ఆ పొడి ఇలాంటప్పుడు కూరల్లో, ఇలాంటి కూరల్లో ఏదైనా క్యారెట్ ఫ్రై ఇలాంటి ఫ్రైలు చేసినప్పుడు ఇలా గ్రేవీ కూరలకి ఇలా వేస్తారనమాట. చూసారా, ఒక్క స్పూన్ అంతే. ఇది వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది కూర. నేను ఆల్రెడీ ఇదిగోండి పావు కిలో తెచ్చి డబ్బా నిండా చేసి పెట్టుకున్నాను, అయిపోయింది. ఇంకొక రెండు కూరలకు రెండు ఫ్రైలకు వస్తుంది అంతే. ఒక్కసారి కలిపేసి కూర గ్రేవీగాను ఉంటుంది, కమ్మగా ఉంటుంది. జీడిపప్పు టేస్ట్ బాగుంటుంది కదండి, పొడి వేసాం కాబట్టి ఇంకా బాగుంటుంది. అలాగే మీరు నువ్వులు ఉంటాయి కదా, నువ్వులు పల్లీలు కూడా దోరగా వేపుకొని మీకు చూపిస్తాను చూడండి. మన ఛానల్లో ప్రతి ఉంటాయి అలాంటివి, షార్ట్స్లో ఉంటాయి, అలాగే ఫుల్ వీడియోలో కూడా ఉంటాయి. నల్ల వంకాయలు అయితే కొంచెం వంకాయ వంకాయ కింద ఉంటాయండి. ఈ వంకాయలు అయితే కొంచెం మెత్తగా అయిపోతుంది. అందుకనేసి ఎప్పుడు కూడా ఇలాగ కాడలతో వండుకుంటే ఇలా వంకాయలు ఉంటాయి. కాడలు అందుకనే ఉంచుకోవాలి. ఇవి కూడా వంకాయల కింద ఉన్నాయి, మనకు అలా కనిపిస్తాయి అంతే చూడటానికి. ఇప్పుడు మనం హైలో పెట్టేసుకొని ఒక్క నిమిషం ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఒకే ఒక్క నిమిషం ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే, కొత్తిమీర ఉందనుకోండి కొత్తిమీర వేసుకోండి, కొత్తిమీర లేకపోయినా పర్వాలేదు. ఇప్పుడు వర్షాకాలం కదా, కొత్తిమీర ఫ్రెష్గా వస్తుంది. కొనుక్కొని చక్కగా నీట్గా కడిగేసి ముక్కలు కోసేసుకొని కొంచెం వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టేసి నైట్ అంతా ఫ్యాన్ కింద, మనం ఎలాగో ఫ్యాన్ వేసుకుంటాం కదా, ఆరబెట్టేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే కొత్తిమీర పదిహేను రోజులు ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
ఇదిగోండి, ఫైనల్గా వంకాయ కూర రెడీ, గుత్తి వంకాయ కూర. అయితే మనం నల్ల వంకాయల్లో మసాలా పెట్టుకున్నా సేమ్ అలాగే ఉంటుంది. ఇప్పుడు నేను ఎలా అయితే వండానో ఇలా వండుకున్నా అలాగే ఉంటుంది. ఏదైనా ఏ వంకాయ టేస్ట్ ఆ వంకాయదే. ఈ వంకాయ ఒక రకంగా ఇష్టం ఉంటుంది టేస్ట్, ఆ వంకాయ ఇంకొక రకంగా ఉంటుంది టేస్ట్. కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఈ వంకాయ కొంచెం జావలాగా ఉడుకుతుంది. ఆ వంకాయ ఏంటంటే వంకాయ పలంగా కనిపిస్తూ ఉంటుంది మనకి. వంకాయ పలంగా తినేవాళ్ళు అలా తినచ్చు. ఇది కొంచెం పెద్ద వంకాయలు కాబట్టి కూరలు చపాతీలోకి పులిహోరలోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఓకేనండి, చూశారు కదా. ఛానల్ కనుక నచ్చితే ఛానల్ ఫాలో అవుతుండండి. కొత్త వాళ్ళు ఎవరైనా కనుక మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మంచి మంచి వంటలు మన ఛానల్లో ఉన్నాయి, ఫాలో అవుతుండండి.